హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పటికీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. మా చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు నవ్వేస్తున్నాడు నేను అలా చెప్తున్నానని. మీరు ఇప్పటికీ తమ్నేల్ చూసే ఉంటారు. మా అమ్మ వాళ్ళు వస్తున్నారని చెప్పాను కదా. వాళ్ళు ఎందుకు వచ్చారంటే మేము నాగపట్నం వెళ్తున్నాం, తమిళనాడు సైడ్ అనమాట. అది వెలాంకన్ని చర్చ్ అని చాలా ఫేమస్, అంటే మీలో కొంతమందికి తెలిసే ఉండిద్ది. సో అక్కడికి వెళ్తాం అనమాట. మా వదిన, మా అమ్మ, మా తమ్ముడు వచ్చారు. ఇంకా మేము ఇక్కడ నుంచి ఫైవ్ మెంబర్స్ స్టార్ట్ అవుతున్నాం. సో ఇంకా లగేజ్ అంతా సర్దుకోవాలి కదా ఇంకెక్కడికి వెళ్ళినా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మార్నింగ్ అయితే ఈ శారీ కట్టుకుందాం అనుకున్నాను. చూడండి, బ్లౌజ్ ఇలా స్టిచ్చింగ్ చేయించుకున్నా. ఈ శారీ వచ్చి నాకు మా హస్బెండ్ వాళ్ళ పిన్ని పెట్టింది పెళ్ళప్పుడు. ఇంకోటి శారీ. సో ముందు రోజు ఏంటంటే మనం ఇలా మొత్తం హోల్డ్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే ఇంకా మనం సర్దుకునేటప్పుడు చాలా నీట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నేను మా హస్బెండ్ సేమ్ పించ్, మా హస్బెండ్ కూడా సేమ్ షర్ట్ తీసుకున్నాను. సో ఈ డ్రెస్ చూడండి నాది. ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో మాత్రికా బొటిక్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నా ఈ డ్రెస్సు. కాస్ట్ వచ్చేసి అరౌండ్ సిక్స్ సిక్స్ హండ్రెడ్ అలా పడింది. ఇదేంటంటే లోపల ఇలా స్లీవ్లెస్ వచ్చినాయి అనమాట. సో ఇది కనపడకుండా మనం కోటు కూడా వేసుకోవచ్చు. సో ఇదిగో చూడండి, ఇలా కూడా ఇచ్చారు. సో ఇలా ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా స్లీవ్లెస్ వేసుకోవచ్చు, ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు ఈ కోట్ వేసుకొని కవర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను మళ్ళీ వెలాంకన్ని చర్చికి వెళ్ళడం ఇది థర్డ్ టైం అనమాట. ఇంతకుముందు చిన్నప్పుడు ఒకసారి వెళ్ళాను మా తాతయ్య వాళ్ళతో. నెక్స్ట్ టైం మళ్ళీ మా పిన్ని వాళ్ళది మ్యారేజ్ అప్పుడు వెళ్ళాను మళ్ళీ. సో ఈ థర్డ్ టైం అనమాట ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత. మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అంట ఫ్రెండ్స్, మా వదిన చెప్తుంది. మా వదిన కూడా చాలా బాగా ఫాలో అవుతుంది. దగ్గర దగ్గరగా ఒక టూ త్రీ డేస్ ఉంటాం వెలంగిని చర్చిలో. మమ్మల్ని వచ్చేసి నిన్న నైట్ వచ్చారు ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు వీడియో చూసే ఉంటారు, లాస్ట్ క్లిప్ అదే అనమాట. ఇంకా నైట్ వచ్చారు కదా, వాళ్ళ కోసం నిన్న చికెన్ చేశాను కదా. సో ఇంక ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఒక పక్కన మా వదిన చేస్తుంది, చపాతీలు చేస్తుంది. ఇప్పుడు మార్నింగ్ పులిహోర తిన్నాం. సో ఈవినింగ్ ట్రైన్ ఎక్కుతాం కదా, సో ట్రైన్లోకి చపాతీలు అయితే చేసుకుంటున్నాం.
సో ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదంటే మేము నాగపట్నం వెళ్ళే ముందు రోజు అనమాట. సో మా అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా ఆ రోజు ఇంకా సరుకులు తెచ్చుకుందామని చెప్పి షాపింగ్కి అయితే వెళ్తున్నాం. మీకు తెలిసిందే కదా, మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా కన్ఫామ్గా ఏదో ఒకటి అయితే తింటాం, లైక్ పానీపూరి సంథింగ్ అలాగా. ఇంకా పానీపూరి, ఐస్ క్రీమ్ ఇంకా అవన్నీ తినేసి షాప్కి అయితే వెళ్ళిపోయాం సరుకుల కోసం.
మేమిద్దరం కలిసి ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా సరుకుల కోసం నాకన్నా కూడా మా హస్బెండే ఎక్కువ యాక్టివ్గా ఉంటాడు సరుకుల విషయంలో. సో ఫాస్ట్ ఫాస్ట్గా సరుకులు తీసేసుకుంటాడు అన్నీ గుర్తుంచుకొని. నాకు ఎప్పుడు షాపింగ్ మాల్లో నచ్చేవి ఏంటంటే ఒకటి వచ్చేసి సోప్స్, రెండోవి ఏంటంటే ఆ కంఫర్ట్ బాటిల్స్ అనమాట. చూడడానికి చాలా బాగుంటాయి ఆ కవర్ అదంతా. సో ఎక్కువ ఆ రెండింటిని నేను లైక్ చేస్తాను. ఇంకా అక్కడ ఏం చేస్తానంటే అక్కడ ఉన్న సెంటు బాటిల్స్ అన్నీ ట్రై చేసి లాస్ట్కి నేను తీసుకునేది మాత్రం కొత్తది ఓపెన్ చేసి తీసుకుంటాను, సీల్ అవ్వంది. ఇలా మీలో కూడా ఎంతమంది చేస్తారో కామెంట్లో తెలియచేయండి. మొత్తానికి సరుకులన్నీ తీసేసుకొని బిల్ అయితే వేయిస్తున్నాం. ఇంకా వస్తూ వస్తూ దారిలో మా అమ్మ వాళ్ళ కోసం అయితే చికెన్ అయితే తీసుకున్నాం. రాగానే వాళ్ళకి ఆకలేసేది కదా, సో ఇంకా వండేద్దామని చెప్పి వాళ్ళు వచ్చేసరికి నైట్ లెవెన్ అలా అవుతుంది. మొత్తానికి చికెన్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇంక ఇప్పుడైతే లెవెన్ అయింది టైము. ఇంకా మా అమ్మ వాళ్ళ కోసం అయితే వెళ్తున్నాం బస్ స్టాండ్ వరకు. సో ఇంకా ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
హాయ్ చెప్పండి. మా ఎట్టుంది? బాగా చేశాను నేను చికెను. వీడియో.
ఇంకా ఈ వీడియో క్లిప్ వచ్చేసి ఏంటంటే మేము నాగపట్నం వెళ్ళే రోజు అనమాట, మార్నింగు. సో చెప్పాను కదా ఇందాక మా అమ్మ చపాతీలు ప్రిపేర్ చేస్తుందని చెప్పి, సో ఇంకా అదనమాట.
హాయ్ చెప్పవా మా ఫ్రెండ్స్కి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి నేను స్లిప్పర్స్ తీసుకుందామని షాప్కి అయితే వెళ్తున్నాం షాపింగ్కి. ఇంక మళ్ళీ టైం లేదు, సో ఇప్పుడు వెళ్ళి ఫాస్ట్గా వచ్చేయాలి స్లిప్పర్స్ తీసుకొని.
సో ఇంకా స్లిప్పర్స్ కోసం అయితే బిగ్ బజార్కి అయితే వెళ్ళాను. అక్కడ ఏంటంటే ప్రైస్ మనం తక్కువే అనుకోవచ్చు, బట్ ఏంటంటే అవి స్లిప్పర్స్ మోడల్స్ బాగుంటాయి. సో అందుకని ఆ షాప్కి వెళ్ళాను. మనం వన్స్ అవి తీసుకున్న తర్వాత మంచిగా కుట్టిస్తే, స్టిచ్చింగ్ చేయిస్తే బాగుంటాయి అన్నమాట. సో ఇంకా ఏ మోడల్ బాగుందని చెప్పి మొత్తం వెతుకుతూ ఉన్నాను. ఫైనల్గా టూ పేర్స్ అయితే సెలెక్ట్ చేశాను, ఇంకా నాకు సెట్ అయినవి తీసుకొని. సో ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంటికైతే వెంటనే స్టార్ట్ అయిపోయాను ఇంకా, ఎందుకంటే టైం తక్కువ ఉంది కదా అందుకని చెప్పి.
చపాతీలు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ తీసుకెళ్ళాలని చెప్పాను కదా. సో ఇదిగోండి మొత్తం ప్రిపేర్ చేసేసాను. నేనేం చేయలేదులే వీడియో కోసం, ఒక మన్నీ చేసింది మా వదినాను అమ్మ. సో చూడండి ఫ్రెండ్స్ మాకు ఎంత లగేజ్ ఉందో. ఇంక ఇవన్నీ వేసుకొని ఇంక మేము వెళ్ళాలి. సో ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. టైం వచ్చేసి ఇప్పుడు వన్ అవుతుంది.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా ఎవరి లగేజ్ వాళ్ళకి సరిపోయింది, తలా ఒకరు ఒక్కొక్కటి పట్టుకున్నారనమాట బ్యాగ్, ఎవ్వరు ఖాళీగా ఉండకుండా.
సో ఇంకా బస్ అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్, ఆత్మకూరు నుంచి నెల్లూరు వరకు. ఇంకెక్కడ చూడండి, ఒకవైపు వర్షం, ఇంకొక వైపు ఎండ, రెండు ఒకేసారి జరుగుతున్నాయి అలాగా. ఇంకా నెల్లూరు అయితే వచ్చేసాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి ఏంటంటే మెయిన్ బస్ స్టాండ్కి వెళ్ళాలి, ఇంకా అక్కడ నుంచి చెన్నైకి వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు ముందుకి, బస్ ఎక్కడ మిస్ అవుతామని చెప్పి. ఇంకా మేము కూడా లగేజ్ తీసుకొని అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. ఎంత ఆగమని చెప్పినా కూడా వినకుండా గబగబా అయితే వెళ్ళిపోతున్నాడు. మొత్తానికి బస్ అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నుంచి ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుందన్నమాట చెన్నైకి. మధ్యలో ఒక ప్లేస్లో అయితే బస్సు ఆపేశారు, అందరూ టీ తాగుతారని చెప్పి. ఇంకా ఆ టైంలో మేమైతే స్నాక్స్ తీసుకున్నాం. ఫైనల్గా మేమైతే ఎయిట్ థర్టీ కల్లా చెన్నై ఎగ్మోర్కి అయితే వచ్చేసాం. ఇంక ఇది వచ్చేసి చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ అనమాట. సో ఇంక ఇక్కడ నుంచి నైన్కి ట్రైన్ ఉంది నాగపట్నానికి. అంటే next day early morning three కల్లా నాగపట్నం అయితే వెళ్ళిపోతాం. ఇంకా రైల్వే స్టేషన్లో మాకు కావాల్సిన వాటర్ బాటిల్స్ ఇంకా స్నాక్స్ అవన్నీ తీసుకొని ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాం. ఇంకా ట్రైన్ ఎక్కగానే మేము తెచ్చుకున్న చపాతీలు ఉన్నాయి కదా, సో ఇంకా అవైతే తినేసాం. సో ఫైనల్గా మేమైతే నాగపట్నం వచ్చేసాం ఫ్రెండ్స్. సో ఇంక ఇక్కడ ఏంటంటే మేము రూమ్స్ బుక్ చేసుకోవాలి కదా, సో అందుకని చెప్పి వెయిటింగ్ లిస్ట్ చాలా ఉందంట. ఇంకా వీళ్ళందరూ కూడా చూడండి రూమ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా అంతలోపు మా హస్బెండ్ వచ్చేసి వేరే చోటకి వెళ్ళారనమాట రూమ్స్ చూడడానికి, ప్రైవేట్ రూమ్స్. సో ఇంక మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. మొత్తానికి మాకైతే రూమ్స్ దొరికాయి ఫ్రెండ్స్. ఇంక ఈ క్లిప్ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ డే అనమాట, నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా చర్చ్కి వెళ్తున్నాం. సో ఇంకా అక్కడ చూడండి, మా రూమ్లో నుంచి చూస్తుంటే ఆ విండోలో నుంచి చూడండి చర్చ్ ఇంకా కనిపిస్తూ ఉంది పెద్దగా. సో అది వచ్చేసి మెయిన్ చర్చ్ అనమాట. సో ఇంక ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే మేము నాగపట్నం వచ్చాం కదా. సో ఇంకా నైట్ అంతా నిద్ర ఉండదు కదా ట్రైన్లో ఎంత పడుకున్నా కూడా. సో ఇంకా అందుకని చెప్పి మా తమ్ముడైతే ఇంకా నిద్రపోతూ ఉన్నాడు. ఇంక ఇది వచ్చేసి మా రూమ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, మేము తీసుకున్న రూమ్ ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంది మేము తీసుకున్న రూము. ఆ ప్రైస్ కూడా చాలా వర్తబుల్ అనమాట. ఇంకా మేము రెడీ అయిపోయి ఇంకా చర్చికి వెళ్ళే ముందు బయట అయితే టిఫిన్ హోటల్లో టిఫిన్ అయితే చేసేసాం. సో ఇంక చూడండి, ఇంకా అందరం టిఫిన్ అయితే చేస్తున్నాం. సో మొత్తానికి మనమైతే చర్చికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంక ఇది వచ్చేసి మెయిన్ చర్చ్ అనమాట. సో ఇంక ఇక్కడ నుంచి మొత్తం ఎన్ని చర్చెస్ ఉంటాయి ఇంకా అవన్నీ మీకు చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి ఇంకెక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. కొంతమందికి ఈ చర్చ్కు ఉన్న హిస్టరీ తెలియదు కదా ఫ్రెండ్స్, సో వాళ్ళ కోసం హిస్టరీ ఏంటో చెప్తాను వినండి. ఈ చర్చ్ నేమ్ వచ్చేసి ఏంటంటే వెలంకని చర్చ్ అనేసి అంటారనమాట. అసలు ఇక్కడ ఎందుకు ఈ చర్చ్ కట్టించారంటే, సో మామూలుగా మన విలేజెస్లో కూడా చర్చెస్ ఉంటాయి కదా, సో అలానే ఈ వెలంకని అనే ఏరియాలో కూడా నార్మల్గా చిన్న చర్చ్ అయితే ఉండేది అప్పట్లో.
ఒకరోజు ఏమైందంటే ఒక చిన్న పిల్లవాడు పాలు అమ్ముతూ ఉంటే ఆ పిల్లవాడికి జీసస్ వాళ్ళ మదర్ ఉంటారు కదా, మదర్ మేరీ, సో ఆమె కనిపించిందనమాట. సో అలా కనిపించి నాకు పాలు ఇవ్వవా అని చెప్పేసి అడిగింది. ఇంకప్పుడు ఆ చిన్న పిల్లవాడు చాలా షాక్ అయ్యాడనమాట. ఏంటి నాకు మదర్ మేరీ కనిపించింది అని చెప్పేసి ఇంకా ఊరంతా చాటింపేశాడు, నాకు ఇలా ఇంకా దేవత కనిపించింది దేవత కనిపించింది అని చెప్పి. సో ఇంకా ఊరంతా చాటింపేసి ఇంకా అక్కడ చర్చిలో ఉన్న ఫాదర్కి అయితే చెప్పారు. ఇంకా ఇలానే కొంతమంది భక్తులకైతే మదర్ మేరీ కనిపించారు. ఫస్ట్లో ఈ చర్చి చాలా చిన్నగా ఉండేది. తర్వాత తర్వాత ఇంక ఇలా అద్భుతాలు జరుగుతూ ఉంటుంటే ఇంకా ఈ ఏరియా అనేది చాలా ఫేమస్ అయిందనమాట. ఇలాంటిది ఇంకొక అద్భుతం జరిగింది. అదేంటంటే ఒకరోజు ఒక కాళ్ళు లేని ఆయన మజ్జిగ అమ్ముకుంటూ ఉంటాడనమాట. సో ఆయనకు కూడా కనిపించి ఆయనకి స్వస్థతనిచ్చిందనమాట మదర్ మేరీ. అంటే అతనికి కాళ్ళు లేవు కదా, సో మదర్ మేరీ కనిపించి అతను నడిచేలా చేసిందనమాట. సో ఇంకెన్ని అద్భుతాలు జరిగినాయి కదా, ఇంక ఇలానే చాలా భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఇవన్నీ సందర్శిస్తూ ఉంటారు. సో ఇంకా అప్పట్లో చాలా చిన్న చర్చ్ అనమాట ఇది. తర్వాత ఇంకెన్ని అద్భుతాలు జరుగుతూ ఉండగా ఇంకా భక్తులందరూ చాలామంది వస్తూ ఉంటారు కదా. సో ఇంకా అలాగా ఈ ఈ ఏరియా అనేది చాలా ఫేమస్ అయిందనమాట. సో సో అందుకని ఇంకా ఇక్కడ ఉన్న మదర్ మేరీని వెలంగిని మాత అని పిలుస్తారు. ఇంక ఇప్పుడు నేను చూపించే ఇంకా ఈ వీడియో అంతా ఇప్పుడు మనం మెయిన్ చర్చ్కి వెళ్ళాం కదా, సో దాని పక్కన ఉన్న చర్చెస్ అనమాట. ఇంక ఇవన్నీ చాలా ఉంటాయి ఇంక ఇక్కడ చూడడానికి. ఇంక ఇక్కడ ఏంటంటే మనం మదర్ మేరీకి పూలదండలు అవన్నీ ఇస్తాం కదా, సో ఇంకా అవన్నీ ఏం చేస్తారంటే వీళ్ళు ఇంక వచ్చిన భక్తులందరికీ కొంచెం కొంచెం కాడికి ఇవన్నీ ఇస్తారనమాట పూలు పెట్టుకోమని. సో ఇంకా అవే మేము కూడా తీసుకొని పెట్టు ఇంకా మెయిన్ చర్చి వరకు చూసేసి ఇంకా తర్వాత క్యాండిల్స్ ముట్టిద్దామని చెప్పి మా హస్బెండ్ అయితే క్యాండిల్స్ వెళ్ళి తీసుకొని రామని చెప్పాము. ఇంకా మొత్తానికి ప్రేయర్ అయితే కంప్లీట్ చేసేసుకొని క్యాండిల్స్ అయితే ముట్టించేసాము. ఇంకా ఏంటంటే ఈ చర్చ్ వెనకాల నుంచి ఇంకా మొత్తం బీచ్కి వెళ్ళే రూట్ అనమాట. సో ఇంకా అదంతా తిరునల్లాగా ఉంటుంది. ఆ వీడియో కూడా తీశాను, స్కిప్ చేయకుండా ఎక్కడ చూస్తూ ఉండండి. అసలు అక్కడ చూడండి ఇంకా ఎంత ఎండ ఉందో. ఇంకా ఆ ఎండకి దాహం వేసి మేమైతే సోడా తాగుతూ ఉన్నాం.
ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే చిన్న పిల్లల్లా చేస్తున్నాడు. ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు అవన్నీ తీసుకొని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కదా లెగ్స్ అవన్నీ. సో ఇంకా అవన్నీ ఏంటంటే ఇప్పుడు మనకి బాడీలో పార్ట్స్ ఉన్నాయి కదా, అవి ఏమన్నా బాగోపోతే హెల్త్ పరంగా, సో ఇంకా వాటిని మనం ఇలా తీసేసుకొని అంటే ఉంటాయి అన్నమాట అక్కడ లంగ్స్ అని, హ్యాండ్స్, లెగ్స్, హెడ్ అవన్నీ ఉంటాయి అన్నమాట పార్ట్స్ లాగా. సో ఇంకా అవన్నీ మనం అక్కడ కొనుక్కొని వాటిని ఎవరికైతే బాగోలేదో వాళ్ళ పేరు చెప్పుకొని ఇంకా మనం వాళ్ళకి బాగుండాలి అని చెప్పి మనమైతే అక్కడ కానుక హుండీ ఉంటుంది చర్చిలో. సో ఆ హుండీలో అయితే వేయాలి. ఇంకా అలానే ఎవరెవరికైతే పిల్లలు పుట్టరో సో వాళ్ళకి ఇంకా కుటుంబంలో అందరూ మంచిగా కలిసి ఉండాలని, ఇంకా ఆ పిల్లలు మంచిగా ఎగ్జామ్స్ రాయాలని, సో ఇంకా అలా మంచిగా ఉండాలని చెప్పి ఇంకా అక్కడ కొనుక్కొని మనమైతే హుండీలో అయితే వేయాలి. ఇందాక చెప్పాను కదా మేము ఏం షాపింగ్ చేయలేదని చెప్పి. సో ఏంటంటే ఇంకా ఆ రోజే కదా వచ్చింది, ఇంకా టూ త్రీ డేస్ ఉంటాం కదా అని చెప్పి ఇంకా ఆ రోజు అయితే ఏం తీసుకోలేదు. బట్ కానీ ఒక షాప్లోకి అయితే వెళ్ళాము. సో ఇంకా అక్కడ ఏంటంటే అవన్నీ చూస్తున్నారు కదా మీరు, అవన్నీ స్టాచ్యూస్ అనమాట, జీసస్వి అవన్నీ. ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా అదే అనమాట మదర్ మేరీది వెలంగ్ని మాత స్వరూపం అనమాట స్టాచ్యూ. సో ఇంకా అక్కడ చూడండి చాలా బాగున్నాయి. ఇంకా అందుకని చెప్పి ఆ షాప్లో తీసుకుందామని చెప్పి మేమైతే వెళ్ళాం. ఇంకా చాలా జబదండ్లు అంటే వాటిని రోజరీస్ అంటారు. సో ఇంకా అవి కూడా తీసుకున్నాం కొన్ని. ఇంకా ఈ షాపింగ్ చేసేటప్పటికి టైం వచ్చేసి వన్ అవుతుంది. ఇంకా లంచ్కి వెళ్దామని చెప్పి ఇంకా మా రూమ్కి అయితే వస్తూ ఉండగా దారిలో ఇంకా ఈ ఐస్ అయితే కనిపించింది. చూడండి ఫ్రెండ్స్, భలే ఉంది ఈ ఐస్ అయితే. నేను ఫస్ట్ టైం అనమాట చూడడం ఇలాగా. సో ఇంకా నాకేంటంటే ఆ రోజు త్రోట్ ఇన్ఫెక్షన్ రావడం వల్ల నేనైతే ఏం తినలేదు కూల్వి. సో ఇంకా మా అమ్మ వాళ్ళైతే నన్ను ఊరిస్తూ వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు తింటూ. మొత్తానికి రూమ్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా స్పెషల్ ఏంటంటే చికెన్ బిర్యానీ అనమాట. మా రూమ్ కిందే షాప్ ఉంది. సో ఇంకా అక్కడ నుంచి అయితే తెచ్చుకున్నాం. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ బీచ్కి అయితే వెళ్ళిపోయాం. ఇంకా అప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫోర్ అలా అవుతుంది. సో ఇంకా ఆ టైంలో చాలా చల్లగా ఉంటుంది కదా బీచ్లో, అందుకని చెప్పి ఇంకా ఆ టైంకి అయితే వెళ్తూ ఉన్నాం. ఇంకా అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ క్యాండిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో అయితే ఉన్నాయి కలర్ఫుల్గా. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేనైతే ఇంకా ఆ షాప్స్ చూసుకుంటూ వెళ్తున్నా ఇంకా అదే పనిగా. అసలు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీరు చూస్తే నవ్వుకుంటారు. మనం గుండు కొట్టించుకుంటే ఇంకా హీరోయిన్ లాగా అందంగా ఉంటామంట. ఇంకా ఆ బొమ్మలు అయితే పెట్టారు.
ఇంకా అలా అన్నీ చూసుకుంటూ వెళ్తుండగా మధ్యలో మాకైతే మొక్కజొన్న కండ్లు అయితే కనిపించాయి, ఉడకబెట్టినవి. చాలా టేస్ట్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో ఇంకా అందుకని చెప్పి ఇంకా అవైతే ఒక త్రీ తీసుకున్నాం. ఇంకా అవి తింటూ ఎంజాయ్ చేస్తూ బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం ఇంకా ఎంజాయ్ చేయడానికి. బట్ ఆ రోజు ఏంటంటే ఇంకా మేము బీచ్లో అయితే ఏమీ తడవలేదు, జస్ట్ ఊరికే అలా చూడడానికి అయితే వెళ్ళాం. సో నెక్స్ట్ డే ఇంకా ఉంటాం కదా అని. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇంకా గేమ్ ఆడుతున్నాడు. <laughs> ఫస్ట్ బాల్కే అన్నీ పడ్డాయి, కానీ ఇంకా ఫోర్ గ్లాసెస్ అయితే ఉండిపోయినాయి. ఇంకెన్నిసార్లు ట్రై చేసినా అయితే పడవు, ఎందుకంటే మనకి పడకుండా ఉండేటట్టే వాళ్ళు చేస్తారు కాబట్టి. ఇంకా బీచ్లో ఎంజాయ్ చేసి చేసి ఇంకా మేమైతే అలసిపోయాం. ఇంకా ఎండకి కొబ్బరి నీళ్ళు అయితే మాకు తాగాలనిపించింది. సో ఇంకా మాకైతే కొబ్బరి బొండాలు కనిపించాయి, ఇంకా తాగుతూ ఉన్నాం. నాకైతే కొబ్బరి నీళ్ళ కన్నా దాంట్లో ఉండే కొబ్బరే ఇష్టం. ఇంకా వాళ్ళని అడిగామన్నమాట, ఇంకా కాయ కట్ చేసి ఇవ్వండి, ఇంకా మేము కొబ్బరి తింటామని చెప్పి. సో ఇంకా వాళ్ళైతే ఇచ్చేసారు, ఇంకా హ్యాపీగా అయితే తినేసాం. ఇక్కడ నేనేం చేస్తున్నానో తెలుసా ఫ్రెండ్స్, చర్చిలో పూజ స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడ మనం రాసినవి వాళ్ళు తీసుకొని చదువుతారనమాట. లైక్ ఎలా అంటే మన కుటుంబంలో మంచి జరగాలని చెప్పి ఇంకా అలాగా మనం ఏమేమైతే కోరుకుంటున్నామో ఇంకా అవన్నీ అక్కడ రాస్తే వాళ్ళు ఆ పూజ జరిగే ముందు అయితే ఫాదర్స్ చదువుతారనమాట. సో అందుకని చెప్పి మేము కూడా మా ఇంట్లో వాళ్ళ నేమ్స్ పెట్టి ఇంకా అవన్నీ రాస్తూ ఉన్నాం. ఇప్పుడు చూపించే చర్చ్ వచ్చేసి ఏంటంటే, ఇందాక మెయిన్ చర్చ్ చూపించాను కదా, సో దాని పక్కనే రైట్ సైడ్ ఉంటుందన్నమాట ఈ చర్చ్ వచ్చి. సో ఇక్కడ ఏంటంటే ఫాదర్ ఉంటారనమాట, ఇక్కడ ప్రేయర్ చేస్తూ ఉంటారు వచ్చిన వాళ్ళందరికీ. సో ఇంకా ఆ చర్చిలోకి అయితే మేము వెళ్ళిపోయాం. ఇంకా ఫాదర్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంకా పక్కన వేరే షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇంక ఇక్కడ ఏంటంటే చర్చికి సంబంధించిన బుక్స్, ఇంకా అలానే జీసస్కి సంబంధించిన బుక్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇంక ఇక్కడ మనం కొనుక్కోవాలి బుక్స్ వచ్చేసి. ఇంక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదేంటంటే మ్యూజియం అనమాట. సో ఇంకా చర్చికి సంబంధించింది, ఇంకా అది ఫస్ట్ నుంచి ఎలా డెవలప్ అయ్యింది, ఇంకా అవన్నీ ఇక్కడ ఉంటాయి. చాలామంది భక్తులు స్వస్థత పొందారని చెప్పాను కదా, అదే వాళ్ళు అనుకున్నాయని జరిగినాయని చెప్పి. సో వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు మొక్కున్న తర్వాత ఇవి కోరికలు నెరవేరితే ఇంకా ఇట్లా గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇస్తామని చెప్పి మొక్కుకుంటారు. సో ఇంకా అది మ్యూజియం అనమాట. ఇంక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక చర్చ్కి అయితే వెళ్తున్నాం. ఈ చర్చ్ వచ్చేసి ఎక్కడ ఉంటుందంటే మెయిన్ చర్చ్ ఉంది కదా, దానికి ముందు ఉంటుందన్నమాట ఈ చర్చ్ వచ్చేసి. సో ఇంకా ఈ చర్చ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఫైనల్గా మెయిన్ చర్చ్కి ఒక సైడ్ ఉన్న చర్చెస్ అన్నీ చూసేసాం ఫ్రెండ్స్. ఇంకా అలిసిపోయి ఇంకా మేమైతే కేక్ షాప్కి అయితే వెళ్ళిపోయాం. ఇంకా అవి తినేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఈ వీడియో వచ్చేసి మొత్తం పార్ట్ వన్నే ఫ్రెండ్స్. నెక్స్ట్ పార్ట్ టూ కూడా వీడియో పెడతాను, సో అది కూడా చూసేయండి.
ఇంకా అక్కడ మేము దిగిన పిక్స్ అన్నీ యాడ్ చేశాను ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my YouTube channel. Thank you friends, please support and encourage me.